హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు పోలుమల్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది సింగర్స్ ఉన్నారు. సో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మహబూబా సింగర్ మన ముందు ఉన్నారు. సో మరి అమ్మ పాటలు ఏంది తన నోటితోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
బాగున్నారమ్మా?
బాగున్నాం అమ్మ.
రెడీగా ఉన్నారు పాటలు పాడడానికి? రెడీనే?
రెడీగా రెడీ.
ఎప్పటి నుంచి పాడుతున్నారమ్మా మీరు పాటలు?
మేము ఎదిగిన కాంచి పాడుకుంటూనే ఉంటున్నాం.
మీరు ఎదిగిన కాంచి.
అట్లా బయట పొలాలలో పోయినప్పుడల్లా పాడుకుంటూనే ఉంటాం మేడం.
చిన్నప్పటి నుంచి పనులే చేసేదా?
చిన్నప్పటి నుంచి పనులే చేసినాం.
ఇంకేం బాగా స్కూల్కి ఇట్లా ఏం పోలేదు?
లేదు మేడం.
అమ్మ మరి ఫస్ట్ ఏ పాటతో స్టార్ట్ చేస్తున్నారు?
నిర్మల పాట కాంచి స్టార్ట్ చేసాం.
నిర్మల పాట. సరే పాడండి.
ప్రతి పాటల్లా పిలిపించుకొని పాడతాండి.
అంతేనా? ఒకదాన్ని వాళ్ళేవా?
కదాన్ని పాడాలంటే పట్టేసినట్టు ఇబ్బంది.
సరే మరి పిలిపించుకుందాం. ఏం పేరమ్మా మీ పేరు?
పాల్వాయి సరోజ మేడం.
సరోజ. మీ పేరు?
పాల్వాయి రమ్మ.
ఈరమల్లు.
పోతున్నా పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
పోతున్నా పోతున్నా పిల్ల నాయాలే నా నిర్మలమ్మ.
మా పోతున్నా పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
పోతున్నా పోతున్నా పిల్ల నాయాలే నా నిర్మలమ్మ.
మా నేనెళ్ళి పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
మా నిన్నల్లే పోతున్నా పిల్ల నాయాలే నా నిర్మలమ్మ.
మా నేనెళ్ళి పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
మా నిన్నల్లే పోతున్నా పిల్ల నాయాలే నా నిర్మలమ్మ.
మా నీ బొద్దు చేతుల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నిబదు చేతుల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నీ బొద్దు చేతుల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నిబదు చేతుల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నగసతి ఆటవే పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నక్సది వాటాల పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నగసతి ఆటవే పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నక్సది వాటాల పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నియాలు వాళ్ళల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నియాలు గాన్లల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నియాలు వాళ్ళల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నియాలు గాన్లల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నన్ను బారా చూడవే పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నన్ను బారా చూడాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నియస కళ్ళల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నియాసాలల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నియస కాళ్ళల్లా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నీ కల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నన్నగాదోలాయే పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నన్ను పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నన్నగాదోలాయే పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నన్ను పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా పోతున్నా పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
పోతున్నా పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
మా నేనెళ్ళి పోతున్నా పిల్ల నయాలి నా నిర్మలమ్మ.
నేనల్లి పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
బాగుందమ్మా, మీ గొంతు బాగుంది, మీ పాట బాగుంది. మరి మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఈ పాటలన్నీ? మీ అమ్మ వాళ్ళు వాడేదా లేకపోతే మీరే?
మా అమ్మ వాళ్ళు పాడేది మేడం.
మీ అమ్మ వాళ్ళు వాడేది. ఎవ్వరు చూడు అమ్మ వాళ్ళే అమ్మ వాళ్ళు అని చెప్తున్నారు. పాటలు పొలాలలో నేర్చుకున్నాం, అమ్మ వాళ్ళ నేర్చుకున్నాం. ఏం పనులు చేస్తారమ్మా మీరు?
కూలి పనులే చేస్తాం మేడం, పొలం పనులు.
పొలం పనులే.
పొలం పనులు. పొలం పనుల మీద ఏ వాడుకుంటారా పాటలు? ఇంకేమైనా వేరే వేరే ఏం పాడుకుంటారు?
వేరే వేరే కూడా పాడుకుంటాం మేడం,
ఎట్లా బావమరదలు ఏమైనా వాడుకుంటారా?
అవి కూడా పాడుకుంటాం,
సరే, మీకేం వస్తాయి మరి? వచ్చినవి వాడండి.
పాడతాం. నిమ్మ నిమ్మల కింద గన్నెల కింద
నిమ్మ నిమ్మల కింద కన్నెల కింద
వంగి పూలే రంగ కొంగందుకునే
వంగి పూల రంగ కొంగందుకునే.
ఏ ఇడివిడువు కృష్ణయ్య నా కొంగులిడువు,
ఇడువిడువు కృష్ణయ్య నా కొంగులుడు,
ఓ ఇడివిడువు కృష్ణయ్య నా కొంగులిడువు.
ఇడువిడువు కృష్ణయ్య నా కొంగులుడు.
మాయమ్మ చూస్తేనే మాటలంటాది,
మాయమ్మ చూస్తేనే మాటలంటాది,
మాయమ్మ చూస్తేనే మాటలంటాది,
ఈ మాయమ్మ చూస్తేనే మాటలంటాది,
ఈ మా నాన్న చూస్తేనే దెబ్బలంటాడు.
మా నాన్న చూస్తేనే దెబ్బలంటాడు.
ఒడిబట్టి ఒడి నిండా వరాలు కట్టి
ఈ ఒడిబట్టి ఒడి నిండా వారాలు పోసి
ఈ గడియలో సీతమ్మ ఇంటికొచ్చింది.
గడియలో సీతమ్మ ఇంటికొచ్చింది.
ఈ నేనొచ్చి గంటాయ గడదీయ తల్లి,
నేనొచ్చి గంట ఎక్కడదీయ తల్లి,
నేనొచ్చి గంటాయ గడదీయ తల్లి,
నేనొచ్చి గంట ఎక్కడదీయ తల్లి,
ఈ నువ్వు ఎవ్వాలని నేను గడదీద్దు,
నువ్వు ఎవరని తిరగడదిద్దు,
నీ బిడ్డ సీతమ్మ నిలుసున్నానమ్మా,
నీ బిడ్డ సీతమ్మ నిలుస్తున్నానమ్మా,
నీ బిడ్డ సీతమ్మ నిలుసున్నానమ్మా.
నీ బిడ్డ సీతమ్మ నిలుస్తున్నానమ్మా.
గడలు కప్పున తీసి మగవార చూసి
గడల పూల చూసి మగమార చూసి
ఈ చెదిరింది నీ మగం చెమటలు వచ్చినాయి,
చెదిరింది నీ మగం చెమటలు వచ్చినాయి,
ఈ అలిగింది నీ మగం అలక తీరింది,
అలిగింది నీ మగం అలక తీరింది,
ముద్దు లాంటి ముఖం దద్దొచ్చినది,
ఈ ముద్దు లాంటి మగం దద్దొచ్చినది,
సక్కని నీ తల సిక్కయినది,
చక్కని నీ తల సిక్కయినది,
తలల్ల బాయికి నీళ్ళకే పోతే
ఈ తలల్ల బాయికి నీలకపోతే
తే తాటికమ్మ బడి తల సిక్కులాయే,
తాటికమ్మ బాయి తల సిక్కులాయ,
ఏ సిలకల్ల బాయికి నీళ్ళకే పోతే
సిలికల్ల బాయికి నీలకపోతే
తే సిలకలన్నీ కలిసి సీర చింపాయి,
సిలికలన్నీ కలిసి సీర నింపాయి,
అంశల్ల బాయికి నీళ్ళకే పోతే
అవసల్ల బాయికి నీళ్ళకపోతే
అంశాలన్నీ కలిసి అంత చింపాయి.
అవసలన్నీ కలిసి అంత చింపాయి.
ఈ మంద మందల కాడ మందల్ల కాడ
మంద మందల కాడ మందల్ల కాడ
మందల్ల కృష్ణయ్య మీ అల్లుడమ్మ.
మందల్ల కృష్ణయ్య మీ అల్లుడమ్మ.
ఆ గోవుల బండ కాడ గోగుల్ల కాడ
గోగుల బండ కాడ గోగుల్ల కాడ
ఆ గోపాల కృష్ణయ్య మీ అల్లుడమ్మ.
గోపాల కృష్ణయ్య మీ అల్లుడమ్మ.
బాగుంది కృష్ణుని పాట, మంచిగా వాడిరు. ఆ పదాలు ఉన్నాయి కదా అవి, సిలకల బావి కాడ గోత సిక్కులు, సిలకలన్నీ సిక్కులు, తాళల బావి కాడ చీర, భలే ఉన్నాయి మీ పదాలన్నీ, బాగా అల్లిరు, మంచిగా వాడుతున్నారమ్మా మీరు నిజంగా. ఇంకా ఏం పాటలు వస్తాయి మరి?
శంకరుని పాట.
శంకరుని పాట పాడతారా? సరే పాడండి.
శంకరుడు గౌరమ్మ పంజవాడంగా పంజవాడంగా
శంకరుడు గౌరమ్మ పంజవాడంగా పంజవాడంగా
వాడు తాడద గౌరి పక్కున్న నవ్వే పక్కున్న నవ్వే
ఏడుతావు గౌరి పక్కున్న నవ్వే పక్కున్న నవ్వే.
ఏమి చూసి నువ్వు నవ్వినావమ్మో నవ్వినావమ్మ.
ఏమి చూసి నువ్వు నవ్వినావమ్మో నవ్వినావమ్మ.
మా పక్కల్ల పాముల చూసి నవ్వినవా చూసి నవ్వినవా.
ఆ పక్కల పాముల చూసి నవ్వినవా చూసి నవ్వినవా.
ఆ పక్కల్ల పాముల చూసినవ లేదో చూసినవ లేదో.
ఆ పక్కల పాముల చూసినవా లేదో చూసినవా లేదో.
ఎల్లెల్ల యోమిదలు చూసి నవ్వినవా చూసి నవ్వినవా.
ఎల్లెల్ల విలువలు చూసినావా లేవా చూసినవులే.
ఒల్లల్ల యోమిదలు చూసి నవ్వినవా చూసి నవ్వినవా.
వల్లల్ల విలువలు చూసినవా లేవా చూసినవా లేవా.
ఒల్లల్ల యోమిదలు చూసినవ లేదో చూసినవ లేదో.
వల్లల్ల విలువలు చూసినవా లేదా చూసినవా లేదా.
ఆ నీకొక్క సమితిని తెస్తానే చూడు తెస్తానే చూడు.
నీకొక్క సమితిని తెస్తేనే చూడు తెస్తేనే చూడు.
జంగమ్ము వేసెమ్ము తానే కట్టిండో తానే కట్టిండో.
జంగమ్ము వేసమ్ము తాన కట్టిండో తాన కట్టిండో.
జంగమ్ము వేసెమ్ము తానే కట్టిండో తానే కట్టిండో.
జంగమ్ము వేసమ్ము తాన కట్టిండో తాన కట్టిండో.
బంటోరి వాడల్ల పాయ జంగావా పాయ జంగావా.
బంటారి వాడల్ల పాయ జంగమా పాయ జంగమా.
బోవు బోవున శంకు పాడ జంగావా పాడ జంగావా.
బాబు బాబు సంగ పాయ జంగమా పాయ జంగమా.
బోవు బోవున శంకు పాడ జంగావా పాడ జంగావా.
బాబు బాబు సంగ పాడ జంగమా పాడ జంగమా.
మా గనగాన గంటలు కొట్ట జంగావా కొట్ట జంగావా.
గనగన గంటలు కొట్ట జంగమా కొట్ట జంగమా.
ఆ ఇంట్లో ఎవరమ్మ ఇల్లాలి ఎవరే ఇల్లాలి ఎవరే.
ఇంట్లో ఎవరమ్మ ఇల్లాలి ఎవరే ఇల్లాలి ఎవరే.
ఎవరు లేరు స్వామి నేనే ఉన్నాను నేనే ఉన్నాను.
ఎవరు లేరు స్వామి నేనే ఉన్నాను నేనే ఉన్నాను.
నా నీ తల్లిదండ్రులు లేరే గంగమ్మ లేరే గంగమ్మ.
నీ తల్లిదండ్రులు లేర గంగమ్మ లేర గంగమ్మ.
మా నీ తల్లిదండ్రులు లేరే గంగమ్మ లేరే గంగమ్మ.
నీ తల్లిదండ్రులు లేర గంగమ్మ లేర గంగమ్మ.
నా తల్లిదండ్రులు పోయి మందు లేరు జైతందు లేరు.
నా తల్లిదండ్రులు భూమందు లేరు జగతందు లేరు.
నీ యొక్క చెల్లెళ్ళు లేరే గంగమ్మ లేరే గంగమ్మ.
నీ యొక్క జల్లలు లేర గంగమ్మ లేర గంగమ్మ.
మా నా యొక్క చెల్లెళ్ళు భూమి మందు లేరు జైతందు లేరు.
నా యొక్క చెల్లెళ్ళు భూమందులేరో జగతందులేరో.
నా యొక్క జల్లలు భూమి మందులేరో జైతందులేరో.
నా యొక్క చెల్లెళ్ళు భూమందులేరో జగతందులేరో.
గంగని చేతుల తాన పట్టిండో తాన పట్టిండో.
గంగని చేతుల తాన పట్టిండో తాన పట్టిండో.
గౌరమ్మ చేతుల గంగనే పెట్టే గంగనే పెట్టే.
గౌరమ్మ చేతుల గంగనే పెట్టే గంగనే పెట్టే.
మంచి మంచి పూలన్నీ గౌరి పెట్టిందో గౌరి పెట్టిందో.
మంచి మంచి పూలని గౌరి పెట్టిందో గౌరి పెట్టిందో.
మాసి పైన పూలు గంగకిచ్చిందో గంగకిచ్చిందో.
మాసిపాన పూలు గంగకిచ్చిందో గంగకిచ్చిందో.
మాసి పైన పూల కోచెడ్డనక్క కోచెడ్డనక్క.
మాసిపాన పూల కోచడ్డనక్క ఒక చెడ్డనక్క.
ఒకసారి ముసలోనికి వచ్చినవే గంగ వచ్చినవే గంగ.
ఒకసారి ముసలానికి వచ్చినవే గంగ వచ్చినవే గంగ.
గంగమ్మ గౌరమ్మ కయ్యమాడంగా కయ్యమాడంగా.
గంగమ్మ గౌరమ్మ కయ్యమాడంగా కయ్యమాడంగా.
కయ్యమాడి గంగ తల్లి గారిల్లు తల్లి గారిల్లు.
గంగమాడి తల్లి గారిల్లు తల్లి గారిల్లు.
తల్లి గారింటికి తానెళ్ళినాదో తానెళ్ళినాదో.
తల్లి గారింటికి తానెళ్ళినాదో తానెళ్ళినాదో.
అంతల్లే గౌరమ్మ కొల్లు మాసిందో శంకు మాసిందో.
అంతల్ల గౌరమ్మ కొల్లు మాసిందో శంకు మాసిందో.
కొడక గంగ వదిలినాకనే ఆ కొల్లు శుద్ధి పడుతుంది ఇక.
బాగా కథలు చెప్పినట్టు బాగా చెప్తున్నారు. కథలు కూడా చెప్పేదా ఏంది మీరేమైనా?
కథలేం లేదు మేడం, పాటలే పాట.
స్టోరీ మంచిగా అల్లిరు, బాగా చుట్టుకొచ్చారు మొత్తానికి. ఇది ఎవరు చెప్పిరు?
ఇదంటే పొలంలో పాడుకుంటా
దేశాలు పోతాం, ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు అందరం కలిసిపోతాం మేడం. ఒకళ్ళు పాడి ఒకళ్ళు నేర్చుకుంటాం.
ఆహా, దేశాలు పోతున్నారా?
మంది ముప్పై మంది కలిసి నాట్లు
ఇలా నాట్లకు పోతాం, పత్తి పనులకు పై పనులకు పోతాం అనుకో, వాళ్ళు వాడుతుంటే వాడొకటి వీడొకటి నేర్చుకుంటాం,
అక్కడ పాడు
అన్నీ నేర్చుకుంటారు మొత్తం. అన్నీ నేర్చుకొని కడుపులో పెట్టుకొని వచ్చినప్పుడల్లా వాడుకుంటారు ఇక.
పాడుకుంటాం మేడం.
మంచిగా. ఎంతమంది అమ్మ మీకు పిల్లలు?
నాకు ముగ్గురు బిడ్డలు ఇద్దరు కొడుకులు మేడం.
మీ భర్త పేరు ఏం పేరు?
బిచ్చమయ్య.
బిచ్చమయ్య. నువ్వు పాటలు పాడుతుంటే ఏమంటారు మరి అందరు?
ఏమన్నారు, పాడతారు, మంచిగా పాడుతుంది పాడమని అంటారు.
పాడమంట.
ఎప్పుడైనా గిట్లా పోయి పాడు యూట్యూబ్లలో వాడని అంటారా?
యూట్యూబ్లో ఇంకా రాలే మేడం, ఇప్పుడు మీరే ఇప్పుడు ఫస్ట్ రావటం.
ఇదే ఫస్ట్.
ఆ అంతేనా? మంచిగా ఉన్నాయి మీ పాటలు. మరి ఇంకేం పాట పట్టుకొచ్చినావు?
రావన్న పాట పాడతాం.
రాముని పాట, కృష్ణుడి పాట, శంకరుని పాట, రాముని పాట ఇప్పుడు పాడండి.